హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఆడవాళ్ళ కార్యక్రమాలు ఉంటాయి కదండి, తోరాలు, వాయినాలు, పసుపు రాయడాలు, తాంబూలం ఇవ్వడాలు, ఇవన్నీ కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అండి. అంటే అందరూ కూడా సామూహికంగా కలవడం, తర్వాత అందరూ కలిసి ఒక పనిని చక్కగా నలుగురు కలిసి పని చేయడం, అంటే యూనిటీ అనేది కూడా ఇక్కడ అలవాటు అవుతుందండి. అలాగే ఒకరికొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడం, అంటే ఇచ్చిపుచ్చుకునే విధానాన్ని కూడా మన పెద్దలు అలవాటు చేశారండి. మన ఇంటికి వచ్చిన ఒక ప్రతి ముత్తైదుని కూడా లక్ష్మీ స్వరూపంగా భావించి ఆవిడని గౌరవించి పంపించడం అనమాట అండి. అంటే ఒకరికి లేదని కాదండి, మనం మన ఇంటికి వచ్చిన వాళ్ళని అలాగ గౌరవించడం అనే ఒక సాంప్రదాయాన్ని కూడా అలవాటు చేశారండి. అలాగే ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు మనకి ఏర్పాటు చేయడం వల్ల నలుగురు కూడా కలిసి డిప్రెషన్కి లోనవ్వకుండా కూడా ఉంటారండి. అలాగే మంచి ఒకే విషయం గురించి అందరూ కలిసి పనిచేయడం వల్ల అక్కడ మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా ఫామ్ అవుతూ ఉంటుందండి, వస్తుంది. ఇప్పుడు వేరే వేరేగా చేస్తున్నారండి కార్యక్రమాలు, కానీ మన పూర్వం వాళ్ళు ఇలాంటి అందరినీ కలిపే కార్యక్రమాలను ఎప్పుడో.